మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్లో చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన సంతకాలను చేసిన పత్రాలను కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వెళ్లి పార్టీ కార్యాలయంలో సమర్పించారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ గడిచిన 2 నెలల కాలం నుంచి కాకినాడ రూరల్లో పార్టీలకు అతీతంగా సుమారు 65,000 సంతకాలు సేకరించామని, వీటిని ఈ నెల 15వ తేదీన భారీ ర్యాలీగా వెళ్లి సంతకాలు పెట్టిన పత్రాలను పార్టీ కేంద్ర కార్యాలయంలో సమర్పించడం జరుగుతుందని, ఆ తర్వాత 17వ తేదీన రాష్ట్ర గవర్నర్ను కలిసి సమర్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం పేదల కోసం, ప్రజల కోసం ఆలోచిస్తూ ఆ రోజున 17 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని చేపట్టాలని ఒక పెద్ద యజ్ఞాన్ని సంకల్పించారు. అప్పటి వరకు చరిత్రలో కేవలం 11 మెడికల్ కాలేజీలు ఉంటాయి. మా ముఖ్యమంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు స్థాపించి అందులో 5 అడ్మిషన్ స్టార్ట్ చేసి 2 అడ్మిషన్స్ రెడీ చేసి మిగతా 10 వివిధ దశల్లో ఉన్నప్పుడు మేము అధికారాన్ని కోల్పోయాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలుగా మార్చి ప్రభుత్వ వైద్యాన్ని అందరినీ కూడా ప్రైవేటు కట్టబెట్టాలని ఒక దుష్ట పన్నాగం పన్నారు. అది ఎలాంటి పన్నాగం అంటే కేవలం కార్పొరేట్ శక్తులకి దోచిపెట్టే పన్నాగం అని మేము చెప్తున్నాం. ఇది అన్యాయం. ప్రభుత్వ వైద్యాన్ని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి అని చెప్పి మేమందరం కూడా ఎంతగా కోరుకున్నా, ప్రజలు ఎంతగా కోరుకున్నా వినకుండా టెండర్లు పిలిచారు. ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పగించడానికి ఒక పెద్ద కుట్రకి తెరలేపారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ప్రజల వద్దకు వెళ్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి. ఆ ప్రకారమే మన అక్టోబరు 9వ తేదీన జగన్మోహన్ కమ్యూనిస్టులు పార్టీలకు రహితంగా అందరూ అన్ని వర్గాలు ఉన్నాయి. మేము అందుకే కోరుకుంటున్నాం, ఇది ప్రజాభిప్రాయం. మీరేదో మా వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమంలాగా చూసి దీన్ని రాజకీయంగా అడ్డుకోవాలనే ప్రయత్నం చేయకండి. ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా కానీ మీరు వెళ్తే రేపు 2029లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే తప్పకుండా మళ్ళీ ప్రైవేటు వారి దగ్గర నుంచి తీసుకుని ప్రభుత్వమే ఈ కాలేజీలు నడుపుతుందని చెప్పి ఆయన ఇప్పటికే ప్రకటించారు. మాట తిప్పడు, మాట తప్పడు, మడమ తిప్పడు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పేరు.
మాట తప్పడు, మడమ తిప్పడు. ఇవాళ మీరు ఎవడైనా వచ్చి ఆ ప్రైవేటు వాళ్ళు సంస్థలు నడుపుతానని ముందుకు వస్తే మళ్ళీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వాటన్నిటిని వెనక్కి తీసుకుని తప్పకుండా ప్రభుత్వమే నడిపిస్తుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేశారు. ఈ ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వలేదని ఆసుపత్రులు స్ట్రైక్ చేయడం అనేది చరిత్రలో మొదటిసారి. ఇంత దుర్మార్గమైన పరిపాలన, ప్రజలకి వ్యతిరేకమైన పరిపాలన గతంలో ఎప్పుడు జరగలే.